భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 ఏళ్ళు దాటిపోతుంది. అయినా మనం ఎవరి దగ్గర చమురు కొనాలి, ఎవరి దగ్గర ఆయుధాలు కొనాలి, మన విదేశాంగ పాలసీస్ ఎట్లుండాలి అన్నది యాడో కూర్చుని అమెరికా వాడు డిసైడ్ చేస్తాడట. వాడు డిసైడ్ చేయడం ఏందో మనకి నిజంగా అర్థం కాదు. భారత ఆర్థిక అవసరాల దృష్ట్యా, భారత్ చారిత్రాత్మక అవసరాల దృష్ట్యా, చారిత్రక అవసరాల దృష్ట్యా, రకరకాల కారణాల దృష్ట్యా, భారత్ ఇంధన భద్రత దృష్ట్యా రష్యా దగ్గర చమురు కొంటూ ఉన్నారు, రష్యా దగ్గర చమురు కొంటూ ఉన్నారు, రష్యా దగ్గర ఆయుధాలు కొంటూ ఉన్నారు. అది భారత నిర్ణయం. మధ్యలో అమెరికా నొప్పి ఏంటి? మనం ఏం చేసినా, ఉక్రెయిన్కి ఎంత సాయం చేసినా రష్యా మీద పైచేయి సాధించలేకున్నాం, రష్యాను ఆపలేకున్నామని, ఆర్థికంగాను అన్ని విధాలా రష్యా బలంగా ఉంది, దాన్ని ఏమీ చెయ్యలేము అనే ఫ్రస్ట్రేషన్లో అమెరికా ఎవరైతే రష్యా దగ్గర చమురు కొంటున్నారో, ఎవరైతే రష్యా దగ్గర ఆయుధాలు కొంటున్నారో, అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాలందరూ వాళ్ళ మీద పడి ఏడుస్తున్నారు. 25% సుంకాలట, జరిమానా విధిస్తారట, భారత్ డెడ్ ఎకానమీ, మీ సంగతి తేలుస్తాం పుట్టకోసి ఇట్లా ఏడో కూర్చున్నానికి భయపడే పరిస్థితి ఏందో నాకు తెలియదు. 78 ఏళ్ళ స్వతంత్రం వచ్చినా కూడా ఇంత అన్ని వనరులు ఉన్న దేశం అని చెప్పి సుంకాలు విధిస్తాడంట. అక్కడితో ఆగినాడా? పాకిస్తాన్ మనకు సుంకాలు విధిస్తానని చెప్పి ప్రకటించిన నెక్స్ట్ డేనే పాకిస్తాన్తో చమురు శుద్ధి కేంద్రాలు భారీగా తయారు చేస్తారట. అమెరికా భారత్ కలిసి దానికి నాయకత్వం వహించే చమురు కంపెనీని అన్వేషిస్తున్నారట. నెక్స్ట్ డేనే ప్రకటిస్తున్నారు, బెదిరిస్తున్నాడు. తొందరలో పాకిస్తాన్ ఇండియాకి చమురు అమ్ముతుంది అంటున్నాడు. ఎవరిని బెదిరిస్తాడో అర్థం కాదు. జనరల్గా ఇట్లాంటి వాళ్ళ బెదిరింపులకు తలగకుండా దేశం ఎదగాలి. కానీ మనకి ఇక్కడ అన్ని కులాలు కావాలి, మతాలు కావాలి, మనం గొక్కోవడం మనకు కావాలి. పక్కన బంగ్లాదేశ్ని ఎగదోస్తున్నాడు, పాకిస్తాన్ ఎగదోస్తున్నాడు. పాకిస్తాన్తో ఆ ప్రాజెక్టే కాకుండా పాకిస్తాన్ మీద సుంకాలు తగ్గించేసినాడు, భారత్ మీద సుంకాలు పెంచాడు, పక్కన బంగ్లాదేశ్ మీద సుంకాలు తగ్గించేశాడు నిన్ననే. సో ఈ బెదిరింపులన్నీ కూడా, బెదిరింపులకు ఇంకా లోపల ఎంత ఫ్రస్ట్రేషన్ ఉందో. వాళ్ళ విదేశాంగ సెక్రటరీ మార్క్ రూబియో వాళ్ళ ఛానల్ ఒక మీడియాతో మాట్లాడుతుంటూ ఉన్నారు కదా, భారత్ను చూసి రష్యా రెచ్చిపోతుంది, భారత్ చమురుకుంటుంది కాబట్టి రెచ్చిపోతుంది, చమురుకుంటుంది కాబట్టి భారత్ రష్యా చాలా ఆర్థికంగా బలంగా ఉంది అని రకరకాలుగా ఫ్రస్ట్రేషన్ ఎలగక్కుతూ ఉన్నారు. సో ఈ అమెరికా బెదిరింపులు ఫలించినట్లే ఉన్నాయి. భారత్ రష్యా విషయంలో కాసింత వెనక్కి తగ్గుతున్న సూచనలు కనిపిస్తున్నాయి నేషనల్ జాతీయ మీడియాలో వస్తున్న కొన్ని కథనాలు చూసి. మామూలుగా రష్యా దగ్గర భారత్ కంటిన్యూస్గా చమురు కొంటూ వస్తుంది, ప్రతి వారం రెగ్యులర్గా ఆర్డర్లు పెడుతూనే ఉన్నారు. కానీ ఈ వారం ఆర్డర్లు మనోళ్ళు ఎవరు పెట్టలేదు. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ IOC కానీ, BPCL కానీ, HPCL కానీ వీళ్ళు ఎవరు కానీ రష్యాకు ఈసారి ఆయిల్ ఆర్డర్ పెట్టలేదట. ఈ గల్ఫ్ దేశాలకు ఎక్స్ట్రా ఆయిల్ పెట్టారట. ఇరాన్ రష్యా దగ్గర ఉంటే భారత్కి చాలా ప్రయోజనం, ఆర్థికంగా చాలా వెసులుబాటు, ఇంధన భద్రత, చాలా చాలా సౌలభ్యం ఉంది. ఇప్పుడు అమెరికా బెదిరిస్తున్నారని చెప్పి వెనక్కి తగ్గాల్సి వస్తుంది. తగ్గినారట, అధికారికంగా ప్రకటించలేదు కానీ మరి ఈ వారం ఆర్డర్లు పెట్టలేదట. నిరంతరాయంగా కొనే వాళ్ళు ఆర్డర్లు పెట్టలేదు అంటే ఆ బెదిరింపులకు తలొగ్గినట్లే కదా. ఏం చేద్దాంలేండి.